నేను ఈరోజు లైవ్లో రావడానికి గల ప్రధాన కారణం మనకి వైకుంఠ ఏకాదశికి సంబంధించిన బట్టి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన బట్టి కొన్ని లేటెస్ట్ అప్డేట్ అయితే టీటీడీ అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. మనకి ఇందులో ప్రధానంగా మనకి రేపు డిసెంబర్ నెలలో వస్తున్నటువంటి వైకుంఠ ఏకాదశికి సంబంధించిన బట్టి శ్రీవారి ఆర్జిత సేవ టికెట్లతో పాటు 300 రూపాయల స్పెషల్ ఇంటి దర్శన టికెట్లు, అదేవిధంగా సీనియర్ సిటిజన్ కానీ దివ్యాంగులకు కానీ, అదేవిధంగా అంగప్రదక్షిణ టికెట్లు కూడా మనకి టీటీడీ ఈ అప్డేట్స్ అన్నీ కూడా రిలీజ్ చేయడం జరుగుతుందండి. ఎవరైతే తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకుందామని భావిస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ టికెట్లను అయితే బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈ టికెట్లు ఏ విధంగా బుక్ చేసుకోవాలి అనేటువంటి విషయానికి సంబంధించినటువంటి డౌట్స్ ఏమన్నా మీకు వచ్చినట్లయితే కింద కామెంట్ బాక్స్లో మీ డౌట్స్ని అడిగితే నేను ఈ వీడియో ద్వారా మీకు ఈ డౌట్స్ని అయితే నేను చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకుందాం అనుకున్నటువంటి శ్రీవారి భక్తులు, అదేవిధంగా ఎటువంటి దర్శన టికెట్ లేకుండా సడన్గా తిరుమల శ్రీవారి దర్శనానికి ప్లాన్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులు కూడా ఏ విధంగా దర్శించుకోవాలి అనేటువంటి విషయాన్ని నేను ఈ వీడియోలో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. మీకు ఎటువంటి డౌట్ వచ్చినా కూడా ఈ వీడియో కింద ఉన్నటువంటి కామెంట్ బాక్స్లో మీ యొక్క డౌట్స్ని అడిగేటువంటి ప్రయత్నం చేయండి. నేను సమాధానం కూడా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ముందుగా మనకి టీటీడీకి సంబంధించినటువంటి కొన్ని లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈ అప్డేట్స్ అన్నీ కూడా మనకి డిసెంబర్ నెలకు సంబంధించినటువంటి అప్డేట్స్. మనకి రేపు 18వ తారీఖు సెప్టెంబర్ నెల 2023 ఉదయం 10 గంటలకి శ్రీవారి ఆర్జిత సేవకు సంబంధించినటువంటి టికెట్లని టీటీడీ అయితే రిలీజ్ చేయడం జరుగుతుందండి. వీటిని మనం మొదటి గడప దర్శన టికెట్లుగా కూడా మనం పిలుచుకుంటూ ఉంటాం. ఈ మొదటి గడప దర్శన టికెట్లను ఏ విధంగా బుక్ చేసుకోవాలి అనేటువంటి విషయానికి వస్తే మట్టుకి నేను ఈ వీడియో పూర్తిగా మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఈ మొదటి గడప దర్శన టికెట్లో ప్రధానంగా మనకి 4 రకాల సేవలు అయితే అందుబాటులో ఉంటాయండి. ఒకటి మనకి సుప్రభాత సేవ, తోమల సేవ, అష్టదళ పాదపద్మారాధన, అర్చన. ఈ 4 రకాల సేవలను కూడా మనం స్వామివారి యొక్క మొదటి గడప దర్శన టికెట్లుగా మనం పిలుచుకుంటూ ఉంటాం. ఇది లక్కీ డిప్ పద్ధతి ద్వారా, అంటే లాటరీ పద్ధతి ద్వారా శ్రీవారి భక్తుల్ని టీటీడీ ఎంపిక చేస్తూ జరుగుతూ ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి టికెట్స్ని కూడా మనకి టీటీడీ ప్రతి నెల కూడా ఈ టికెట్లను అయితే ముందుగానే, అంటే ఒక నెల కానీ 2 నెలలు కానీ ముందుగానే మనకి ఈ టికెట్ని అయితే రిలీజ్ చేయడం జరుగుతూ ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ మనం ఏ విధంగా చేసుకోవాలి అనేటువంటి విషయానికి వస్తే మట్టుకి సాధారణంగా ఈ మొదటి గడప దర్శన టికెట్లని శ్రీవారి ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ అని మనం టీటీడీ అయితే ఈ టికెట్లు అయితే రిలీజ్ చేయడం జరుగుతుంటుందండి. ఇది మనకి ప్రతి నెల కూడా మనకి 18వ తారీఖుని కానీ లేదా 19వ తారీఖుని కానీ ఈ టికెట్లు అయితే రిలీజ్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ టికెట్లు ఏ విధంగా బుక్ చేసుకోవాలి అంటే ముందుగా మనం రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. ఈ రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేసుకోవాలంటే మనకి టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో tirupatibalaji.ap.gov.in వెబ్సైట్లోకి చాలా ఈజీగా మీ మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవ్వచ్చు. మీ మొబైల్ నెంబర్తో లాగిన్ అయిన తర్వాత ఓటీపీని జనరేట్ చేయమని అడుగుతుంది. ఓటీపీ మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో దానికి ఓటీపీ అయితే రావడం జరుగుతూ ఉంటుంది. ఆ ఓటీపీని అక్కడ మీరు ఎంటర్ చేసినట్లయితే పూర్తిగా ఈ వెబ్సైట్లోకి మీరు లాగిన్ అవ్వడం జరుగుతుంది. ఇలా జరిగిన తర్వాత మనకి ఈ 4 రకాల సేవలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు నేను చెప్పాను కదండి, సుప్రభాత సేవ, తోమల సేవ, అష్టదళ పాదపద్మారాధన, అర్చన, ఈ 4 రకాల సేవకు సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ అయితే మనం ముందుగా చేసుకోవాల్సి ఉంటుంది. అసలు ఈ రిజిస్ట్రేషన్ ఎందుకు చేసుకోవాలి అనేటువంటి విషయానికి వస్తే మట్టుకి ఈ లక్కీ డిప్లో పాల్గొనాలంటే ముందుగా మనం తప్పనిసరిగా ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి. ఇలా రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి మనకి టీటీడీ 2 రోజుల సమయం అయితే ఇవ్వడం జరిగింది. ఎప్పటి వరకు అంటే మనకి 18వ తారీఖు నుండి ఉదయం 10 గంటల నుండి 20వ తారీఖు ఉదయం 10 గంటల వరకు సెప్టెంబర్ నెలలో మనకి ఈ అప్డేట్స్ని అయితే టీటీడీ ఇవ్వడం జరిగింది. ఇందులో మనకి చాలా ఈజీగా అంటే ఈ అప్లికేషన్ ఏ విధంగా ఫిల్ చేయాలంటే మనకి చాలా ఈజీ అండి. ఎందుకంటే ఎటువంటి ఇబ్బంది పడకుండా సింపుల్గా మీ మొబైల్ నెంబర్, ఈమెయిల్ ఐడి, అదేవిధంగా అడ్రస్, దాంతోపాటు మీ యొక్క ఫుల్ నేము, మీ ఆధార్ నెంబర్తో సహా, మేల్ అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేలు, ఐడి ప్రూఫ్ కింద ఆధార్ కార్డు ఇస్తారు కాబట్టి ఆధార్ కార్డు, తర్వాత ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేస్తే సరిపోతుంది. ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద మ్యాక్సిమం ఇద్దరు వరకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇది శ్రీవారి ఆర్జిత సేవ టికెట్లు కానీ లేదా అంగప్రదక్షిణ టికెట్లు కానీ ఈ మూడాట్లకి కూడా మనకి మ్యాక్సిమం ఇద్దరు వరకు కూడా ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద వెళ్ళొచ్చు. సింగిల్గా వెళ్దాం అనుకుంటే సింగిల్గా కూడా వెళ్ళొచ్చు, లేదు జంటగా వెళ్దాం అనుకుంటే మట్టుకి భార్య భర్త కానీ, అన్నదమ్ములు కానీ, అక్క చెల్లెలు కానీ, స్నేహితులు కానీ, లేదా తెలుసున్నటువంటి బంధుమిత్రులు ఎవరైనా సరే మీ ఆ నెంబర్ డీటెయిల్స్ని అక్కడ ఫిల్ చేసి మనం అయితే సబ్మిట్ కొట్టిన తర్వాత మనకైతే ఈ 4 రకాల సేవలకు సంబంధించినటువంటి డేట్లు ఓపెన్ అవుతాయి, అదేవిధంగా టైమింగ్లు ఓపెన్ అవుతాయి. మనకి ఏ వారంలో ఏ సేవ జరుగుతుంది అనేటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా ఓపెన్ అవుతాయి. కాబట్టి చాలామంది మిత్రులు చేసేటువంటి అతిపెద్ద తప్పు ఏంటంటే లక్కీ డిప్ అంటే మనకి నచ్చినటువంటి ఒక డేట్ని సెలెక్ట్ చేసుకుని, మనకి నచ్చినటువంటి ఒక సేవని సెలెక్ట్ చేసుకుని ఈ లక్కీ డిప్లో పాల్గొంటున్నారండి. ఇలా పాల్గొనడం వల్ల మీకు లక్కీ డిప్ అన్నది తగలడానికి చాలా తక్కువ అవకాశం ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఏం చేస్తారంటే, డిసెంబర్ నెలకు సంబంధించినటువంటి లక్కీ డిప్ కాబట్టి ఇది మీరందరూ కూడా తప్పనిసరిగా అన్ని డేట్లు కూడా సెలెక్ట్ చేసుకోండి. అదేవిధంగా ఈ 4 రకాల సేవలను కూడా మీరు సెలెక్ట్ చేసుకుంటే మట్టుకి లక్కీ డిప్లో పాల్గొన్నప్పుడు మీకు మీరు సెలెక్ట్ అవ్వడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఎందుకంటే మ్యాక్సిమం ఒక పర్ మంత్ వచ్చేసి మనకి 5,000 నుండి 8,000 వరకు మాత్రమే ఈ లక్కీ డిప్లో పాల్గొనడానికి టికెట్లు అయితే టీటీడీ రిలీజ్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు మనకి డిసెంబర్ మంత్లో మనకి Vaikunta Ekadasi వచ్చిందని ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి. Vaikunta Ekadasi అంటే మనకి తిరుమలలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శనం ఎంత ఇంపార్టెంటో, Vaikunta Ekadasi రోజున ఉత్తర ద్వార ప్రవేశం కూడా అంతే ఇంపార్టెంట్గా మనకి తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఈ యొక్క అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా ఎంతో ఘనంగా అద్భుతంగా దీనిని సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతూ ఉంటుంది. అంతేగాని ప్రతి ఒక్కరు కూడా ఈ Vaikunta Ekadasi నాడు తిరుమలలో ఉన్నటువంటి శ్రీవారిని దర్శించుకోవడానికి, దాంతోపాటు ఉత్తర ద్వార ప్రవేశం చేయడానికి కూడా చాలామంది దీనికోసం చూస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మిస్ కాకుండా మీరు తప్పనిసరిగా Vaikunta Ekadasi రోజు ఈ టికెట్లు మీరు బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. దాంతోపాటు ప్రతి ఒక్కరు కూడా Vaikunta Ekadasi నాడు ఈ శ్రీవారి ఆర్జిత సేవ టికెట్లతో పాటు మనకి 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్లు కానీ, అదేవిధంగా మనకి వస్తున్నటువంటి మరికొన్ని అప్డేట్స్తో నేను పూర్తిగా ఈ వీడియోలో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. సాధారణంగా రేపు 18వ తారీఖు నుండి 20వ తారీఖు వరకు శ్రీవారి ఆర్జిత సేవ టికెట్లని ఎలక్ట్రానిక్ పద్ధతిలో అంటే మనకి లాటరీ పద్ధతిలో ఎంపిక చేయడం జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి అన్ని డేట్లని అదేవిధంగా అన్ని సేవలు కూడా మీరు సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత దీనికి సంబంధించినటువంటి రిజల్ట్ వచ్చేసి మనకి 20వ తారీఖు మధ్యాహ్నం 12 గంటలకి రిజల్ట్ అయితే రావడం జరుగుతుందండి. ఈ సేవలో ఏ మిత్రులు అయితే సెలెక్ట్ అయ్యారో శ్రీవారి భక్తులు మీరందరూ కూడా సెలెక్ట్ అయిన తర్వాత మనకి అమౌంట్ కట్టడానికి, అంటే మీకు వచ్చినటువంటి సేవ ఏదైతే ఉందో ఆ సేవకు తగ్గ అమౌంట్ కట్టడానికి టీటీడీ అయితే మనకి సుమారుగా 1.5 రోజు అంటే సుమారుగా 2 రోజులు మనకి అవకాశం ఇవ్వడం జరుగుతుంది. అంటే ఉదాహరణకి సుప్రభాత సేవ కాస్ట్ వచ్చేసి మనకి 120 రూపాయలు, తోమల సేవ కాస్ట్ వచ్చేసి మనకి 220 రూపాయలు, అష్టదళ పాద పద్మారాధన వచ్చేసి మనకి 1250 రూపాయలు, అర్చన వచ్చేసి మనకి 220 రూపాయలు. చాలా తక్కువ అమౌంట్ కాబట్టి లక్కీ డిప్లో మీరు ఈ 4 సేవలు కూడా మీరు సెలెక్ట్ చేసుకుని చేసేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి ఎవరికైతే ఈ సేవలో సెలెక్ట్ అయ్యారో వాళ్ళకు మాత్రమే ఎస్ఎంఎస్ అన్నది రావడం జరుగుతుందండి. ఎస్ఎంఎస్ రాలేదంటే మట్టుకి ఈ సేవలో మీకు తగలలేదు అని అర్థం. అంతేగాని ప్రతి ఒక్కరు కూడా ఒకవేళ మీకు ఏమైనా డౌట్ ఉంటే మట్టుకి మీరు ఏ విధంగా టీటీడీకి సంబంధించినటువంటి వెబ్సైట్లోకి లాగిన్ అవి మీ మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవేరో అదేవిధంగా సేమ్ అదేవిధంగా అవి మీకు పక్కనే హిస్టరీ ఉంటుంది. హిస్టరీలో మీరు ఈ డీటెయిల్స్ అన్నీ కూడా చెక్ చేసుకోవచ్చు. దాంతోపాటు మీరు ఏ సేవకైతే అప్లై చేస్తారో ఆ సేవతో పాటు అన్ని సేవలు అప్లై చేసినా కూడా మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ఈ సేవలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. ఈ టికెట్స్ వచ్చేసి మనకి రేపు 18వ తారీఖు నుండి 20వ తారీఖు ఉదయం 10 గంటల వరకు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంది. దాంతోపాటు ఈ టికెట్స్ వచ్చేసి మనకి డిసెంబర్ నెలకు సంబంధించిన బట్టి స్వామివారి యొక్క అర్జిత సేవకు సంబంధించినటువంటి టికెట్లు అండి. అంతే తర్వాత మనకి సెకండ్ కేటగిరీ వచ్చేసి మనకి శ్రీవారి అర్జిత సేవల్ని డైరెక్ట్గా బుక్ చేసుకోవడానికి. ఇందులో ప్రధానంగా మనకి 4 రకాల సేవలు అయితే ఉన్నాయండి. ఒకటి ఉంజల సేవ, సహస్ర దీపాలంకరణ, కళ్యాణం, అదేవిధంగా ఆర్జిత బ్రహ్మోత్సవం. ఈ 4 రకాల సేవలు కూడా శ్రీవారి ఆర్జిత సేవ టికెట్లుగా పిలుస్తూ ఉంటారు. ఇవి మనం డైరెక్ట్గా బుక్ చేసుకోవచ్చండి. డైరెక్ట్గా అంటే మనకి రేపు 21వ తారీఖును సెప్టెంబర్ నెల 2023 ఉదయం 10 గంటలకి మనకి డిసెంబర్ నెలకు సంబంధించినటువంటి ఈ టికెట్లు అయితే టీటీడీ రిలీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ టికెట్లు టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్లోకి లాగిన్ అవి ఈ టికెట్లు అయితే బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇవి వెంటనే మనకి టికెట్స్ అయితే మనకి ఫుల్ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి మిత్రులందరూ కూడా గుర్తుపెట్టుకోండి. ఈ టికెట్లు విత్ ఇన్ మనకి ఒక 5 నిమిషాల్లో మనకి ఈ టికెట్లు అన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయండి. ఎందుకంటే చాలామంది ఈ టికెట్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. దాంతోపాటు Vaikunta Ekadasi కాబట్టి Vaikunta Ekadasi పర్వదినాల్లో డిసెంబర్ నెలలో మనకి కార్తీక మాసం కూడా కొద్దిగా మనకి కొన్ని డేస్ మనకి వస్తుంది కాబట్టి చాలా ఇంపార్టెంట్ రోజులుగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఈ టికెట్లు బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. దాంతోపాటు మనకి 23వ తారీఖున మనకి శ్రీవారి యొక్క అంగప్రదక్షిణ టికెట్లు కూడా టీటీడీ రిలీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ టికెట్లు కూడా మీరు అందరూ కూడా తప్పనిసరిగా బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈ అంగప్రదక్షిణ టికెట్లు కూడా ఏ విధంగా బుక్ చేసుకోవాలంటే సేమ్ ప్రాసెస్ అండి. మన మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి తర్వాత మన డీటెయిల్స్ని కూడా మన ఆధార్ కార్డు ఐడి ప్రూఫ్ తోటి మన ఆధార్ కార్డు డీటెయిల్స్ ఇచ్చి ఈ టికెట్ని అయితే బుక్ చేసుకోవచ్చు. అంగప్రదక్షిణ అంటే ఏమిటి అనేటువంటి విషయాన్ని చాలామంది మిత్రులు కంటిన్యూగా అడుగుతున్నారు. అంగప్రదక్షిణ అంటే ఏమీ లేదండి. మనం అంగప్రదక్షిణ అంటే శ్రీవారి యొక్క ప్రధాన ఆలయం ఏదైతే ఉందో అంటే ఆనంద నిలయం ఎండి వాకిలి దాటి లోపలికి వెళ్తాం కాబట్టి ఆనంద నిలయం బయట అంటే సాధారణంగా మనం స్వామివారిని దర్శించుకుని జయ విజయాల దగ్గర నుండి దర్శించుకోవడం జరుగుతూ ఉంటుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శించుకున్న తర్వాత బయటకు వస్తుంటాం కదా, బయటికి వచ్చినటువంటి ప్లేస్ నుండి శ్రీవారి ఉండిలో కానుకలు వేసేటువంటి ప్లేస్ ఏదైతే ఉందో అక్కడ వరకు కూడా మనం పడుకుని పొర్లు దండాలు పెట్టడాన్ని అంగప్రదక్షిణ అంటారు. ఈ అంగప్రదక్షిణ చాలా ఇంపార్టెంట్గా జరుగుతుంటుంది. ప్రతిరోజు ఆల్మోస్ట్గా జరుగుతుంది, శుక్రవారం తప్ప. దీనికి సంబంధించినటువంటి టికెట్లు 750 టికెట్లు, 750 టికెట్ల వరకు కూడా ఈ టికెట్లు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అంగప్రదక్షిణ టికెట్లు కూడా బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈ అంగప్రదక్షిణ చేసిన తర్వాత శ్రీవారిని దర్శించుకోవడానికి మనకైతే అవకాశాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఈ అంగప్రదక్షిణ అన్నది మనకి ఆడవారిని సెపరేట్గా, మగవారిని సెపరేట్గా కూడా మనకి చేయడం జరుగుతుంది. ముందుగా అయితే ఆడవారిని అంగప్రదక్షిణ చేసిన తర్వాత మగవారిని అంగప్రదక్షిణకి పంపించడం జరుగుతుంది. ఈ అంగప్రదక్షిణ చేస్తున్నటువంటి సమయంలోనే మనకి స్వామివారి యొక్క ఆనంద నిలయంలో మనకి సుప్రభాత సేవ జరుగుతూ ఉంటుందండి. కౌసల్య రామ సుప్రజ పూర్వ సంధ్య ప్రవత ఇటువంటి సుప్రభాత సేవ మనకి ఈ అంగప్రదక్షిణ చేస్తున్నటువంటి శ్రీవారి భక్తులకు వినిపిస్తూ ఉంటుంది. బయట ఆడవాళ్ళు అంగప్రదక్షిణ చేస్తూ ఉంటారు, లోపల సుప్రభాత సేవ జరుగుతూ ఉంటుంది. సుప్రభాత సేవ అనంతరం మనకి ఈ అంగప్రదక్షిణ చేస్తున్నటువంటి శ్రీవారి భక్తులకి ఏంటంటే స్వామివారిని దర్శించుకునేటువంటి భాగ్యాన్ని టీటీడీ ప్రసాదించడం, అదేవిధంగా స్వామివారిని కూడా దర్శించుకోవడం జరుగుతూ ఉంటుంది. దాంతోపాటు మనకి అతి ప్రధానంగా చాలామంది మిత్రులు కంటిన్యూగా అడుగుతున్నారండి, తిరుమల కొండపైన అకామిడేషన్ అన్నది ఎక్కడ ఇస్తారు, రూమ్స్ అనేవి ఎక్కడ దొరుకుతాయి, 50 రూపాయల రూమ్ ఎక్కడ దొరుకుతుంది, 100 రూపాయల రూమ్ ఎక్కడ దొరుకుతుంది, ఇంత 1000 రూపాయల రూమ్ ఏ విధంగా బుక్ చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని మిత్రులందరూ అడుగుతున్నారు. దాంతోపాటు మనకు ముఖ్యంగా ఏంటంటే మనకి మిత్రులు తిరుమల కొండపైకి వెళ్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఒకే ఒక డౌట్ అండి, అకామిడేషన్ కోసం చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. సాధారణంగా ఆన్లైన్లో అకామిడేషన్ అన్నది టీటీడీ రిలీజ్ చేస్తూ ఉంటుంది. కాకపోతే ఆన్లైన్లో అకామిడేషన్ అన్నది బుక్ చేసుకోకపోవడం, తెలియకపోయినా రాకపోయినా ఎటువంటి ఇబ్బంది పడవసరం లేదండి. మీరు నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత మనకి తిరుమల కొండపైన మనకి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మనకి అకామిడేషన్ అన్నది ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా మనకి సిఆర్ఓ ఆఫీస్ అన్నది తిరుమల కొండపైన అతి ముఖ్యమైనటువంటి ప్లేస్ అండి. ఎందుకంటే ఇక్కడ మనకి నలుగురికి అయితే రూమ్స్ అన్నది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఒకటి, ఎటువంటి ఆన్లైన్ బుకింగ్ లేకుండా నేరుగా తిరుమల కొండపైకి వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకి ఆఫ్లైన్లో మనకి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఆన్లైన్లో రూమ్ బుక్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి కూడా మనకి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి ఏఆర్పి కౌంటర్ దగ్గర మనకి ఈ అకామిడేషన్ అన్నది వాళ్ళకి కూడా ఇవ్వడం జరుగుతుంది. అదే విఐపి లెటర్ల ద్వారా అంటే MLA, MP, MLC, TTD board members, అదేవిధంగా కొంతమంది ప్రోటోకాల్ ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఇచ్చేటువంటి లెటర్స్ ద్వారా కూడా మనకి అకామిడేషన్ ఇచ్చేటువంటి ప్లేస్ కూడా మనకి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి ఫస్ట్ ఫ్లోర్లో మనకి వీళ్ళకి అకామిడేషన్ అన్నది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. దాంతోపాటు మనకి శ్రీవారి అంటే శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ ఎవరైతే ఉన్నారో ఈ డోనర్స్ కూడా మనకి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి ఏఆర్పి కౌంటర్ దగ్గర వీళ్ళకి కూడా మనకి అకామిడేషన్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి తిరుమల కొండపైన ఎటువంటి ప్లానింగ్ లేకుండా వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మనకి రూమ్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఈ రూమ్స్ కోసం ఏ విధంగా ఇస్తారు రూమ్స్ అనేటువంటి విషయానికి వస్తే మట్టుకి మనకి ముఖ్యంగా మనకి ఆఫ్లైన్లో రూమ్స్ కోసం వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకి చాలా ఈజీగా మనకి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి ఫస్ట్ ఫ్లోర్లో లైన్లో నుంచుంటే మనకి మీ దగ్గర ఉన్నటువంటి మొబైల్ నెంబర్, అదేవిధంగా ఆధార్ కార్డు తోటి ముందుగా అయితే రూమ్ కోసం రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలండి. ఇలా రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మనకి 2 గంటల నుండి 3 గంటల లోపు మనకి మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి ఎస్ఎంఎస్ అయితే రావడం జరుగుతుంది. ఈ ఎస్ఎంఎస్లో మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అవుతుంది అనేటువంటి ఇన్ఫర్మేషన్ అయితే అందులో ఉంటుంది. కాబట్టి ఈ 2 అవర్స్ తర్వాత నేరుగా మీ మొబైల్ నెంబర్కి అయితే ఎస్ఎంఎస్ అన్నది రావడం జరుగుతుంది. ఈ ఎస్ఎంఎస్లో మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అనేటువంటి డీటెయిల్స్ అయితే చాలా క్లియర్గా ఉంటుంది. వచ్చినటువంటి ఆ డీటెయిల్స్ ఉన్నటువంటి అడ్రస్ దగ్గరికి, అంటే ఉదాహరణకి నేను రూమ్ కోసం లైన్లో నుంచున్నానండి. నుంచున్న తర్వాత నేను నా మొబైల్ నెంబర్, ఆధార్ కార్డు తోటి నేను రూమ్ అయితే రిజిస్ట్రేషన్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత 2 గంటల తర్వాత నా మొబైల్ నెంబర్కి ఎస్ఎంఎస్ వచ్చింది. ఈ ఎస్ఎంఎస్లో నాకు రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ ఉంది. నాకు జిఎన్సి దగ్గర 654 రూము నాకు అలర్ట్ అయింది. అలర్ట్ అయిన తర్వాత నేను నేరుగా జిఎన్సి దగ్గరికి వెళ్ళిన తర్వాత జిఎన్సి దగ్గర సబ్ ఎంక్వైరీ ఆఫీస్ ఉంటుంది. ఈ సబ్ ఎంక్వైరీ ఆఫీస్ దగ్గర మనం అమౌంట్ అన్నది మనం ఆన్లైన్లో కట్టవలసి ఉంటుంది. అంటే మీ దగ్గర ఉన్నటువంటి గూగుల్ పే కానీ, ఫోన్పే కానీ, అదేవిధంగా యూపీఐ కానీ, ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ, ఏటీఎం కార్డు, డెబిట్ కార్డు ద్వారా కానీ ఈ అకామిడేషన్కి సంబంధించినటువంటి అమౌంట్ అయితే కట్టాలి. నాకు 50 రూపాయల రూమ్కి గాను 500 రూపాయలు అడ్వాన్స్గా కట్టాలి, అంటే డిపాజిట్ చేయాలి 500 రూపాయలు. తర్వాత ప్లస్ నేను నా రూమ్ కాస్ట్ వచ్చేసి 50 రూపాయలు కాబట్టి 50 రూపాయలు, అంటే టోటల్గా 550 రూపాయలు నేను అమౌంట్ డిపాజిట్ చేసిన తర్వాత రూమ్ అన్నది మనకి 24 గంటలకు మాత్రం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి 24 గంటల తర్వాత రూమ్ ఖాళీ చేసేసిన తర్వాత మనం ఈ అమౌంట్ అన్నది మిగిలిన అంటే 50 రూపాయలు రూమ్కి కట్ చేసుకుని మిగిలిన 500 రూపాయలు మనం డిపాజిట్ చేసాం కాబట్టి ఈ 500 రూపాయలు మనకి అకౌంట్లోకి 4 నుండి 5 రోజుల్లో మనకి ఈ అమౌంట్ అన్నది మనకి రీఫండ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఒకవేళ రీఫండ్ కాకపోతే మట్టుకి మీరు రూము తీసుకోవడానికి వెళ్తున్నటువంటి సబ్ ఎంక్వైరీ ఆఫీస్ దగ్గరే నోటీస్ బోర్డులో మనకి ఈమెయిల్ ఐడి, అదేవిధంగా మొబైల్ నెంబర్స్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు ఆ ప్లేస్కి వెళ్ళినట్లయితే రీఫండ్ కాకపోతే మట్టుకి ఆ నెంబర్కి మీరు కాల్ చేసినా లేదా ఈమెయిల్ చేసినా కూడా అమౌంట్ అన్నది రీఫండ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని గుర్తుపెట్టుకోండి. తిరుమల కొండపైన 50 రూపాయల రూమ్ కానీ 100 రూపాయల రూమ్ కానీ మనకి తిరుమల కొండపై ఉన్నటువంటి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మనకి 50 రూపాయల రూమ్ అయితే ఇండివిజువల్ హౌస్లో ఉంటాయండి. నేను గత వీడియోలో కూడా నేను అప్లోడ్ చేయడం జరిగింది. కాబట్టి ఒకవేళ మీరు కనుక చూడకపోతే మటుకి మన Bhakthi Margam ఛానల్లో ఉన్నటువంటి అండ్ ప్లేలిస్ట్లో తిరుమల తిరుపతి టెంపుల్ అని ఉంటుంది. అక్కడ వెళ్ళిన తర్వాత మనకి 50 రూపాయల రూము, 100 రూపాయల రూము ఏ విధంగా ఉంటాయి అనేటువంటి విషయాన్ని వీడియో విజువల్తో సహా నేను షూట్ చేసి అప్లోడ్ చేయడం జరిగింది. ఒకవేళ మీకు తెలియకపోతే మట్టుకి ఈ వీడియో కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్లో నేను పూర్తిగా ఈ డీటెయిల్స్ అన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత ఆఫ్లైన్లో సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మీరు రూమ్ అనేది తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి.
అంతేకాకుండా మరొక విషయాన్ని చాలామంది మిత్రులు కంటిన్యూగా అడుగుతున్నారండి. సార్, మేము ఎటువంటి ప్లానింగ్ లేకుండా తిరుమల యాత్ర పెట్టుకున్నాం, కాకపోతే దర్శన టికెట్ లేకపోతే తిరుమల కొండపైకి రానివ్వడం లేదంట కదా, తిరుమల కొండపైన మనకి ఈ టోకెన్స్ అన్నది ఇస్తారంట కదా అండి, ఈ టోకెన్స్ అన్నది ఎక్కడ ఇస్తారు, ఈ టోకెన్ తీసుకోవడం వల్ల ఉపయోగం ఏమిటి అనేటువంటి విషయాన్ని అడుగుతున్నారు. నిజానికి ఒక విషయాన్ని క్లారిఫై చేయాలండి మీకు. ఎటువంటి దర్శన టికెట్ లేకుండా కూడా తిరుమల కొండపైకి శ్రీవారి భక్తుల్ని అనుమతిస్తున్నారు. అక్కడ మనకి తిరుమల కొండపైన మనకి సర్వదర్శనం ఉంటుంది కాబట్టి, అంటే ఫ్రీ లైన్ ఉంటుంది కాబట్టి మీరు అందులోకి వెళ్ళి శ్రీవారిని అయితే దర్శించుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. దాంతోపాటు మనకి టోకెన్స్ అన్నది ఇవ్వడం అన్నది జరుగుతుంది కాబట్టి ఈ టోకెన్స్ అన్నది ఎక్కడ ఇస్తున్నారంటే మనకి ఎటువంటి దర్శన టికెట్ లేకుండా తిరుమల వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకి ఈ విషయం అయితే కొంచెం జాగ్రత్తగా వినండి. ఎందుకంటే మనకి టోకెన్స్ అన్నది మనకి తిరుపతిలో మనకి ప్రధానంగా 3 ప్రదేశాల్లో టోకెన్స్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. మనకి రైల్వే స్టేషన్ దగ్గరలో అంటే 1వ నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి వెళ్తే మట్టుకి విష్ణు నివాసం వస్తుంది. 6వ నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి వెళ్తే మట్టుకి గోవిందరాజ స్వామి సత్రాలు వస్తాయి. అంటే రైల్వే స్టేషన్ దగ్గరలోనే మనకి ఈ ప్లేస్లో మనకి టోకెన్స్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. ఈ టోకెన్స్ని SSD tokens అంటారండి. టైం స్లాట్ ప్రకారం మనకి ఈ టోకెన్స్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. మనకి ఉదయం 4 గంటల నుండి ఈ టోకెన్స్ అన్నది ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఈ రెండు ప్రదేశాల్లో అంటే రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్నటువంటి విష్ణు నివాసం కానీ గోవిందరాజ స్వామి సత్రాలు కానీ ఈ రెండు ప్రదేశాల్లో మనకి తిరుమల శ్రీవారిని దర్శించుకోవడానికి కావాల్సినటువంటి ఈ టోకెన్స్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. ఈ టోకెన్ తీసుకోవడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే మనకి గంటలు గంటలు తరబడి క్యూ లైన్లో నిల్చోని అవసరం లేకుండా దాని మీద టైం అన్నది కేటాయించింది కాబట్టి మీరు ఆ టైంలో మీరు అక్కడ వెళ్ళి లైన్లో నిల్చుంటే మట్టుకి శ్రీవారిని కొంచెం తొందరగా దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. గంటలు గంటలు తరబడి లైన్లో నిల్చుని ఇబ్బంది పడిన అవసరం లేకుండా టైం ప్రకారం మీకు ఇచ్చినటువంటి టోకెన్ మీద మీకు డీటెయిల్స్ అన్నీ కూడా అందులో ఉంటాయి కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ టోకెన్స్ అన్నది తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. మనకి 12 సంవత్సరాల లోపున్నటువంటి పిల్లలకైతే అవసరం లేదండి. ఈ టోకెన్స్ అన్నది మీ దగ్గర ఉన్నటువంటి ఆధార్ కార్డు తోటి ఈ టోకెన్స్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. రెండు, మనకి రైల్వే స్టేషన్ దగ్గరలో మనకి శ్రీనివాసం అంటే బస్ స్టాండ్ దగ్గరలో మనకి శ్రీనివాసం ఉందండి. అంటే రోడ్డుకి ఆపోజిట్లో మనకి శ్రీనివాసం అన్నది చాలా క్లియర్గా కనిపిస్తుంది. మీరు అక్కడికి వెళ్ళినా కూడా మనకి ఈ SSD tokens అన్నది ఇవ్వడం జరుగుతుంది. అక్కడ కూడా మీ ఆధార్ కార్డు, మీ మొబైల్ నెంబర్ తోటి ఈ టోకెన్స్ అన్నది తీసుకోవచ్చు. ఇది కూడా మనకి ఉదయం 4 గంటల నుండి ఈ టోకెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాలినడకన వెళ్దాం అనుకునేటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీకు ప్రధానంగా రెండు ప్లేస్లో మనకి దివ్య దర్శన టోకెన్స్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. ఒకటి వచ్చేసి మనకి అలిపిరి దగ్గరలో ఉన్నటువంటి భూదేవి కాంప్లెక్స్లో మనకి ఉదయం 4 గంటల నుండి కూడా, అంటే ఆ సమయంలో మీరు లైన్లో నుంచేట వాటికి ఈ దివ్య దర్శన టోకెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంటుంది. ఇలా ఈ దివ్య దర్శన టోకెన్ తీసుకున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మనకి 2013 2083 మెట్టు దగ్గర స్టాంప్ అన్నది వేయడం జరుగుతుంది. ఈ విధంగా స్టాంప్ వేసిన తర్వాత మాత్రమే శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా అలిపిరి మెట్ల మార్గం ద్వారా వెళ్తున్నటువంటి వారు అయితే భూదేవి కాంప్లెక్స్ దగ్గర దివ్య దర్శన టోకెన్ తీసుకుంటారు. అదేవిధంగా శ్రీవారి మెట్ల మార్గంలో వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు అయితే శ్రీవారి మెట్ల మధ్యలో మనకి ఈ దివ్య దర్శన టోకెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది కేవలం కాలినడకన వెళ్దాం అనుకున్నటువంటి శ్రీవారి భక్తులకి ఇచ్చేటువంటి టోకెన్స్ అండి. అంటే తిరుపతి నుండి తిరుమల వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకి ఇచ్చేటువంటి టోకెన్స్ కాబట్టి మీరందరూ కూడా తప్పనిసరిగా తిరుమల వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ రెండు కూడా మనకి దొరకకపోతే మట్టుకి, అంటే ఎస్ఎస్డి టోకెన్స్ కానీ దివ్య దర్శన టోకెన్స్ కానీ దొరకకపోతే మట్టుకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు తిరుమల కొండపై ఉన్నటువంటి సర్వదర్శన లైన్లోకి మీరు వెళ్ళినా కూడా స్వామివారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. రేపు ప్రధానంగా 18వ తారీఖు నుండి 26వ తారీఖు వరకు కూడా టీటీడీకి సంబంధించినటువంటి కొన్ని అప్డేట్స్ అయితే రావడం జరుగుతుంటుంది. కాబట్టి ఈ టికెట్లు మీరందరూ కూడా ఆన్లైన్లో బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. వైకుంఠ ఏకాదశి పర్వదినాన్న మనకి ఉత్తర ద్వార ప్రవేశం ఉంటుంది కాబట్టి డిసెంబర్ నెలలో మనకి వైకుంఠ ఏకాదశి రావడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా టీటీడీ రిలీజ్ చేస్తున్నటువంటి టికెట్లను బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. బుక్ చేసుకోవాల్సినటువంటి అడ్రస్ వచ్చేసి మనకి tirupatibalaji.ap.gov.in వెబ్సైట్లోకి మీ మొబైల్ నెంబర్తో లాగిన్ అవి ఈ టికెట్లు అయితే బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఎవరైతే మొదటిసారి మన Bhakthi Margam యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా మన Bhakthi Margam యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్పై ఆల్పై మీరు ప్రెస్ చేయడం వల్ల మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నటువంటి ప్రతి వీడియో కూడా మీకు రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటు మన Bhakthi Margam జీవితకాల మెంబర్షిప్ వచ్చేసి, అంటే లైఫ్ టైం మెంబర్షిప్ కేవలం 100 రూపాయలే అండి. మీరందరూ కూడా తప్పనిసరిగా Bhakthi Margam కుటుంబంలో మీరందరూ కూడా చేరాలని నేను మనసారా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దానికి సంబంధించిన బట్టి గూగుల్ పే, ఫోన్పే నెంబర్ వచ్చేసి మనకి 9494904576. ఈ నెంబర్కి 100 రూపీస్ మీరు ఫోన్పే చేసినా గూగుల్ పే చేసినా కూడా మన Bhakthi Margam లైఫ్ టైం మెంబర్షిప్లో మీరు కూడా భాగస్వాములు అవుతారు. మన జీవితకాల మెంబర్షిప్ అన్నది తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తారని నేను మనసారా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. ఓం నమో వెంకటేశాయ.